ఆపరేషన్ సింధూర్ సమయంలోనే పీఓకేలో పాకిస్తాన్లో ఉన్నటువంటి తొమ్మిది ఉగ్ర స్థావరాలపై విరుచుకుపడినటువంటి భారతదేశం పూర్తిగా నాశనం చేసేస్తే నూట డెబ్బై రెండు మంది ఉగ్రవాదులు చనిపోయారు. అందులో ఈ జైషే మహమ్మద్ చీఫ్ మజూర్ కుటుంబం కూడా ఉంది. ఆ కుటుంబం చనిపోయిందని మన వాళ్ళు చెప్పారు. పద్నాలుగు మంది చనిపోయారు అన్నారు. దానికి ఒక్కొక్కరికి కోటి రూపాయలు చెప్పిన పాకిస్తాన్ కూడా ఎక్స్గ్రేసియా ప్రకటించింది. దీన్ని కొంతమంది కొట్టు పారేశారు. కానీ ఇప్పుడు పాకిస్తాన్ లో బహిరంగంగానే జైషే మహమ్మద్ కమాండర్ మసూద్ అలియాస్ కశ్మీరీ మాట్లాడుతూ, ఈ ఆపరేషన్ సింధూర్లో మా మీద దాడి జరిగిన మాట వాస్తవమే, మసూద్ అజార్ యొక్క కుటుంబం ముక్కలైపోయింది, సర్వనాశనం అయిపోయింది, భారతదేశానికి మా యొక్క మూలాలు ఏ విధంగా తెలిసాయో అర్థం కాని పరిస్థితి అంటూ ఒక సభలో చెప్పాడు. దేశ సరిహద్దుల కోసం ఇటు కాబూలు, కాందహారు, ఢిల్లీలతో కొట్లాడుతూనే ఉన్నాం, మా త్యాగాలు వృధాగా పోతున్నాయేమో అంటూ కశ్మీరీ అయితే తన యొక్క ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ విధంగా భారత దాడులు చేయగలుగుతోందంటే ఇక్కడ ఎవరూ లేకుండానే దాడులు చేస్తుందా అంటూ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నాడు. మా రహస్య స్థావరాల్లోకి భారత్ ఎలా చొచ్చుకుని వచ్చిందో కూడా అర్థం కాలేదు మాకు, వారం రోజుల పాటు మాకు నిద్ర కూడా కరువైపోయిందంటూ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇప్పుడు ఆ కశ్మీరు బహిరంగంగానే మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అంటే వీళ్ళు నిజమో అబద్ధమో పక్కన పెట్టండి, అంటే పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఏ విధంగా ఉన్నారో, పాకిస్తాన్ ఏ విధంగా ఉగ్రవాదులు పెంచి పోషిస్తుందో ఇప్పుడైనా ప్రపంచానికి తెలియాలి కదా. ఇప్పుడు వాళ్ళని వాళ్ళు ఏమనుకుంటున్నారు, స్వతంత్ర సమరయోధులుగా వాళ్ళని వాళ్ళు పోల్చుకుంటున్నారు. మీకోసం మేము కొట్లాడుతున్నాం, త్యాగాలు చేస్తున్నాం, పూర్తిగా మా ఫ్యామిలీని కూడా వదిలేసామన్న విధంగా వాడు మాట్లాడుతున్నాడు. కాందహార్తోని, కాబూల్తోని, ఢిల్లీతోని, అంటే వాళ్ళతో వాళ్ళు కూడా కొట్టుకుంటున్నారు, తాలిబాన్లతో కూడా. స్వయంగా స్పష్టంగా చెబుతున్నా సరే ఇంకా ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులు వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. మన దేశ దౌర్భాగ్యం అది. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ నడ్డి విరిచేసామంటే ఎవరు నమ్మలే. అంటే నమ్మలేదంటే ఈ ట్రంప్ చేసినటువంటి పని వల్ల రకరకాలుగా మాట్లాడారు. అంతేకాదు ఇప్పుడు చాలా మంది ఇప్పుడు అక్కడ ట్రంప్ కాదు ఇంకెవరు కాదు, భారత్ మాత్రమే యుద్ధాన్ని ఆపగలిగిందంటూ మరికొంతమంది చెప్పగలుగుతున్నారు అక్కడ పాకిస్తాన్లో. అది కూడా నెక్స్ట్ ఒక వీడియో వస్తుంది చూడండి.